రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి శ్రీ మేరిగ రాంబాబు గారు విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం మేడం.
వీరిది ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం రాపర్ల గ్రామం. వీరు ప్రధాన పంటల్లో అంతర పంటలు, కంచె పంటలు, ఎర్ర పంటలు కూడా సాగు చేస్తున్నారు. మంచి ఫలితాలు సాధిస్తున్నారు. రాంబాబు గారు, మీరు ఏమేమి పంటలు పండిస్తున్నారు?
వరి, మినుము, పొద్దుతిరుగుడు, జొన్న ఇవి పండిస్తాను మేడం.
ఏ ఏ పంటల్లో అంతర పంటలు సాగు చేస్తారు? ఎర్ర పంటలుగా ఏమేమి వేస్తారు?
ఆవాలు, పొద్దుతిరుగుడు వేస్తాను మేడం. మినుములో అంతర పంటగా ఆవాలు, పొద్దుతిరుగుడు వేసి సాగు చేస్తున్నాను మేడం.
మినుములో ఆవాలు అంతర పంటగా వేస్తారు. ఏ విధంగా వేస్తారు?
మనం ట్రాక్టర్ తోటే ఎదగూరుతో వేస్తాను మేడం. ప్రధాన పొలంలో వేసే విత్తనాలతో పాటు ఆవాలు కూడా ఇందులో కలిపేసి ఒకసారి ఎదబెట్టడం జరుగుతుంది మేడం.
ఎంత విత్తన మోతాదు అవసరమవుతుందండి మినుము, ఆవాలు?
మినుములు అయితే 18 కిలోలు వేస్తాం మేడం. తర్వాత ఆవాలు ఒక 100 గ్రాముల దాకా వేస్తాం మేడం. అందులో కలిపి ట్రాక్టర్ తోటి ఎదబెట్టడం జరుగుతుంది మేడం.
పొద్దుతిరుగుడు పంట ఎప్పుడు నాటుతారు విత్తనాలు?
ప్రధాన పంట మనం మినుము నాటిన 10 రోజుల తర్వాత ఆవాలు ఎక్కడెక్కడైతే రాకుండా ఉన్నాయో ర్యాండమ్గా పొలం మొత్తం వచ్చేటట్టు, ఎర్రపంటలు వచ్చేటట్టు చూసుకొని ఆ తర్వాత ఈ పొద్దుతిరుగుడు విత్తనాలు నాటడం జరుగుతుంది మేడం. ఆవాలు మొక్కలు రాని చోట ఇవి నాటుతాం మేడం.
ఎంత విత్తనాలు వేస్తారండి పొద్దుతిరుగుడు?
దాదాపు ఒక అర కేజీ విత్తనం మోతాదు అవసరం అవుతుంది మేడం.
అంటే పంట ఏ విధంగా వాడతారు పొద్దుతిరుగుడు పంట ఉత్పత్తి?
ఈ పొద్దుతిరుగుడు ఏంటంటే మనకు ముందు ఎర్ర పంటగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఇది పైరుకు వచ్చిన తర్వాత ఆ విత్తనాలు మనం సేకరించి నూనెగా తయారు చేసి మనం నూనె మన ఇంట్లోనే వాడుకోవడానికి, నేను అయితే నా ఇంట్లోనే వాడుకుంటాను మేడం.
ఎంత దిగుబడి వస్తుంది? నూనె ఎంత దాని నుంచి వస్తుందండి?
పొద్దుతిరుగుడు ఒక 50 కిలోలు విత్తనాలు వచ్చినప్పుడు మనకి ఒక 12 నుంచి 15 కేజీల దాకా నూనె వస్తుంది మేడం.
సో పొద్దుతిరుగుడు నూనె అనేది స్వయంగా తయారు చేసుకుని ఇంటి అవసరాలకి వాడుకుంటారు. మినుములో కంచె పంటలుగా ఏమేమి సాగు చేస్తారు?
కంచి పంటలుగా జొన్న వేస్తాను మేడం. జొన్న, అదే సజ్జ. ప్రస్తుతానికి మాకు పశువులు ఉండటం వల్ల జొన్న సాగు చేస్తున్నాను.
జొన్న అనేది పశువుల మేతగా వాడతారు.
అంటే ముందు పైరు వస్తుంది మేడం. మనం విత్తనాలు తీసిన తర్వాతే మన పశుగ్రాసం కింద వాడుకుంటాం మేడం.
ఈ జొన్న ఎప్పుడు వేస్తారండి విత్తనాలు?
మనం ప్రధాన పంటలో మినుమేసే రోజే అది కూడా వేస్తాం మేడం. సరిహద్దు పంటగా జొన్న ఆ రోజు వేస్తాం మేడం.
అంటే గట్లు నాలుగు వైపులా వేస్తారా పొలంకి?
నాలుగు వైపులా వేస్తాం మేడం. ప్రధాన పొలం చుట్టూ నాలుగు వైపులా వేస్తాం.
జొన్న నాటడం వలన ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి మీకు?
జొన్న నాటడం వల్ల మనకి దోమపోటు నుంచి రక్షిస్తుంది. తర్వాత గాలి ద్వారా వచ్చే వైరస్లు కానివ్వండి, తర్వాత ఈ పురుగుల్ని అరికట్టడం వస్తుంది. తర్వాత మనకి జొన్న ఉండటం వల్ల అదనపు ఆదాయం కూడా వస్తుంది మేడం.
మినుములో అంతర పంటలు, కంచె పంటలు, ఎర్ర పంటల సాగు, వాటి ప్రయోజనాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.